డిసెంబర్ పదకొండో తేదీన బుధవారం నాడు మోక్షద వచ్చింది. అన్ని ఏకాదశిలో ఉత్తమమైనది మోక్షద ఏకాదశి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి శక్తి ఈ మోక్షద ఏకాదశి పూజకు ఉంటుంది. ఈ మోక్షద ఏకాదశి పూజను ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశివాయని కామెంట్ చేయండి. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీదేవి ఆరాధనకు అంకితం. డిసెంబర్ పదకొండో తేదీన విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఎలా చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందుతాము అనే ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. వాటన్నిటికీ సమాధానం ఇప్పుడు ఏంటో చూద్దాం. డిసెంబర్ పదకొండో తేదీ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని పూజగది ముందు అష్టదళ ముగ్గును వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకుని గంధపు బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటానికి గులాబీ పూలను సమర్పించి స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసిమాల ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలను వేయండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే తీర్చేస్తాడు. తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా ముస్తాబు చేసి స్వామివారికి దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపం వెలిగిస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఏకాదశి రోజున బియ్యం పిండితో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయండి. పిండి ప్రమిదలకు కుంకుమ పుట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వులు నూనె కానీ పోసి ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. ఈ మోక్షద ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా హాయ్ సన్ని నైవేద్యంగా సమర్పించేటప్పుడు పాయసంలో కొన్ని తులసి దళాలను వేయండి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. చివరగా దేవునికి హారతి ఇచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి చెట్టును పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే స్వయంగా ఆ లక్ష్మీదేవిని పూజించిన అంత పుణ్యఫలితం లభిస్తుంది.
తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి కొన్ని పచ్చి పాలన సమర్పించి తులసి చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణలు చేయండి. ఏకాదశి రోజున ఈ యొక్క పరిహారం పాటిస్తే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తెచ్చుకొని రావి ఆకులుపైన పసుపు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకుని తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఏకాదశి నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగించాలి. ఈ రెండు దీపాలు ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీపం మహాలక్ష్మికి అంకితం. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. ఏకాదశి రోజున తలకి నూనె రాసుకోకూడదు. అలా చేస్తే ఐస్ తగ్గుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పును తినడం మానుకోండి. ఈ మోక్షద ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఏడు లవంగాలు పెట్టి వాటికి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ఒక ఎర్రటి గుడ్డలో కొన్ని బియ్యం పోసి మూటగట్టి ఓం శ్రీ శ్రీ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివి ఈ బియ్యం మోటార్ను మీరు డబ్బు దాచే బీరువాలో ఉంచండి. ఏకాదశి రోజున ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ మోక్షద ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఉపవాసం ఉండేవాళ్లు సాయంత్రం సమయంలో ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి రోజున తులసి దళాలను పోయకూడదు. కాబట్టి ఏకాదశి పూజ కోసం ముందు రోజే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున వెన్నని కలిగించకూడదు. అలాగే నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. ఈ మోక్షద ఏకాదశి రోజున కృష్ణుడికి రెండు తామర పువ్వులను సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి రోజున తినకూడని ఆహార పదార్థాలు ఏమిటంటే మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ ఆహార పదార్థాలను తినకూడదు. ఇలా ఈ ఏకాదశి రోజు ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి.